హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఆ ఫైనల్ వచ్చేసింది, ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది Bigg Boss Telugu season 8. ఈ వారం ఎవరు విన్ అవుతారు, టాప్ 5 ఎవరో మనకు తెలిసిపోయింది. అయితే అనుకున్నట్టుగానే విష్ణుప్రియ ఎలిమినేట్ అయ్యింది. అంటే ఈ వీక్ కూడా డబుల్ ఎలిమినేషన్ అని చెప్పి నాగార్జున పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. ట్విస్టే ఉంది, అందరికీ తెలిసిందే. 7 మెంబర్స్ ఉన్నారు హౌస్ లో, అంటే టాప్ 5 లాస్ట్ వీక్ లో టాప్ 5 రావాలంటే ఖచ్చితంగా ఇద్దరు ఎలిమినేట్ అవ్వాల్సిందే. అయితే ఎవరు ఎలిమినేట్ అవుతారు, అందరూ స్ట్రాంగ్ ఉన్నారు కదా అని చెప్పి లెక్కలు వేసుకోవటం మొదలు పెట్టారు. లెక్కలు వేసుకుంటే అందరికీ వచ్చిన పేరు విష్ణుప్రియనే చివరి వరకు. ఎందుకంటే విష్ణుప్రియ ఆట లేదు ఇప్పుడున్న వాళ్ళ కంటెస్టెంట్స్ లో. లాస్ట్ నుంచి చూసుకుంటా వస్తే చివరి స్టేజ్ లో విష్ణుప్రియ ఉంది, తర్వాత స్టేజ్ లో Prerana ఉంది, తర్వాత Avinash, తర్వాత Gautam, తర్వాత Nikhil, Nabeel. మధ్యలో Gautam కంటే ముందు అసలు సెకండ్ ప్లేస్ లో Nabeel ఉండాలి. బట్ Gautam పులిలాగా ఆడాడు, Nabeel పిల్లిలాగా అయిపోయాడు ఈ 4-5 వారాలుగా. సో Gautam సెకండ్ ప్లేస్కి వచ్చాడు, Nabeel థర్డ్ ప్లేస్ లో ఉన్నాడు. అయితే Gautam Nikhil మధ్య కూడా ఈ 4-5 వారాలుగా అప్ అండ్ డౌన్స్ అవుతున్నాయి. ఒక వారం Gautam గ్రాఫ్ పెరిగితే ఇంకొక వారం Nikhil గ్రాఫ్ పెరుగుతా వచ్చింది. సో ఫైనల్ గా విష్ణుప్రియ ఎలిమినేట్ అవటం వల్ల Nikhil, Gautam, Nabeel, Avinash, Prerana టాప్ 5 గా హౌస్ లో ఉన్నారు. లాస్ట్ వీక్ ఆడబోతున్నారు. బిగ్ బాస్ హౌస్ లో లాస్ట్ వీక్ ని వీళ్ళు ఆడబోతున్నారు. సో ఆడియన్స్ ఎవరికి ఓటేస్తారు, ఎవరు విన్ అవుతారు అనేది మనం ఈ వారం అసలైన వారం, చాలా ఉత్కంఠ కలిగించే వారం, టైటిల్ చేతికొచ్చే వారం ఇదే వారం. ఎవరు ఆడతారు ఏంటనేది చూడాలి. సో Nikhil Gautam మధ్యనే టైటిల్ కి సంబంధించిన వార్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి కాబట్టి Nabeel అసలు పోటీ ఇస్తాడు ఫస్ట్ నుంచి, అతనే విన్నర్ అని చెప్పి మనం ఫస్ట్ నుంచి అనుకుంటూ వచ్చాం. కాకపోతే ఈ 2-3 వారాలుగా అతను చాలా డల్ అయిపోయాడు, డౌన్ అయిపోయాడు. ఎలిమినేషన్ దాకా వచ్చాడంటే ఈ వారం అతని గ్రాఫ్ అమాంతం టైటిల్ దాకా పడిపోతుంది అని అయితే ఎవరు ఊహించరు. సో అతను ఇంకా చూపించేది కూడా లేదంటే అనవసరంగా హడావుడి చేయటం, బాగా నేను ఆడుతున్నా అనుకోని తప్పాట ఆడటం లాంటివి చేసి అతను పొరపాటు చేశాడు. సో ఇక్కడ Nikhil చాలా జాగ్రత్తగా గమనించాలి మనం. ఎందుకంటే ఈ 2 వారాల నుంచి గౌతమ్ని బ్యాట్ చేయాలని చూస్తున్నారు. Nikhil కొంచెం అతన్ని సైడ్ చేసి ఎలా అయినా సరే ఆడియన్స్ నుంచి మార్కులు కొట్టేయాలని ప్రయత్నం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఆడియన్స్ లో చాలా మందికి అర్థమైపోతుంది Gautam ఏంటనేది. సో Gautam గ్రాఫ్ పెరుగుతా తగ్గుతా ఉంది. ఈ లాస్ట్ వీక్ Gautam చాలా జాగ్రత్తగా ఉంటే కనుక టైటిల్ విన్నర్ అయ్యే అవకాశం చాలా వరకు ఉంది. టైటిల్ విన్నర్ అయ్యే అవకాశం ఉంది. Nikhil స్కెచ్ లో కనుక పడిపోతే అతను ఖచ్చితంగా రన్నర్ అప్ వరకు అయితే వెళ్తాడు. సో వీళ్ళిద్దరి మధ్యనే టైటిల్ రేస్ జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. సో టాప్ 5 మెంబర్స్ అయితే ఇప్పుడు హౌస్ లో ఉన్నారు. ఎవరు టైటిల్ విన్నర్ అవుతారు, రన్నర్ అవుతారు అనేది మనకి ఒక 1 వీక్ లో తెలియబోతుంది. ఆడియన్స్ ఎవరిని విన్నర్ చేస్తారో చూడాలి. ఇది చాలా ఉత్కంఠకరమైన వారం అని చెప్పాలి. సో నాగార్జున Nikhil వైపే ఆలోచిస్తున్నాడు. ఎందుకంటే ఈ వీక్ జరిగిన శనివారం ఎపిసోడ్ లో గౌతమ్ని చాలా గట్టిగా మందలిచ్చాడు. కాకపోతే Gautam బాధ ఏంటనేది అతను అర్థం చేసుకోలేదు. సో Nikhil చేస్తున్న పని ఏంటనేది తనకి తెలిసినా సరే Nikhil కి సంబంధించి చాలా పాజిటివ్ గా మాట్లాడాడు. సో Gautam చాలా బాగా గేమ్ ఆడాడు, అయినా సరే అతను లాస్ట్ లో కొంచెం బాగా ఆడామని తప్పించి అతని మీద ఎటువంటి కన్సల్ట్ చూపించలేదు. సో మొత్తం అందరు కలిసి అతను సోలో బాయ్ చేశారు. విష్ణుప్రియ కూడా సోలో బాయ్ కాదు అతను సోలో బాయ్ అంటూ కామెంట్ చేయటం, ఇవన్నీ Gautam ప్లస్ అయితే యాక్చువల్ గా నాగార్జున చేసిన పని కూడా Gautam మీద వ్యతిరేకత ఏం రాదు, ఎందుకంటే Gautam అంటే ఏంటో చాలా మందికి తెలుసు. సో Nikhil ఏం ప్లాన్ చేయకుండా ఉంటే Gautam విన్నర్ అయ్యే అవకాశం ఉంది, లేదా రన్నర్ వరకు అయినా అయ్యే అవకాశం ఉంది. సో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? Nikhil గెలిచే అవకాశం ఉందా, Gautam గెలిచే అవకాశం ఉందా, రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు? ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. టాప్ 5 లో ఉన్న వీళ్ళ గురించి మీ అభిప్రాయం ఏంటి? విష్ణుప్రియ ఎలిమినేట్ అవటం కరెక్ట్ అయినా? విష్ణుప్రియ ఎంతవరకు ఆడింది, అసలు ఇక్కడ వరకు రావటం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ ఫైనల్ వీక్, ఫైనల్ వారం బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 కి సంబంధించిన మినిట్ టు మినిట్ updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.